harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 66వ శ్లోకం, అంటే 9వ అధ్యాయం 11వ శ్లోకం. అవజానంతి మాం మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. శ్రీకృష్ణ పరమాత్మ డైరెక్ట్గా చెప్తున్నాను, మీరు నేను డైరెక్ట్గా కనిపించానంటే మీరు ఎవరు చూడలేరు, కనుక మనుషుల్లోనే నేను పరమాత్ముడై కనిపిస్తాను, మీ మూఢత్వంతో నన్ను గమనించట్లేదు. అవజానంతి మాం, తక్కువ అంచనా వేసేవాళ్ళు, మూఢాహ మూఢులు, నన్ను గుర్తించరు. అంటే దేవుడి మీద నమ్మకం లేదు అంటారు చూడండి, ఎథీస్ట్స్, వాళ్ళకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. దేవుడి మీద నమ్మకం లేకపోతే ఈ సృష్టి ధర్మం ఎక్కడుంది, ఈ సృష్టి ఎక్కడుంది, మీరు ఎలా వచ్చారు? ఒక తల్లి గర్భం నుంచి వచ్చారు అంటే ఆ పరమాత్ముడు అనుకుంటే తప్ప లేదండి. కృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకి చెప్తున్నది ఏంటంటే, నేను మనుషులలో ఒక రూపంగా, మనుషుల రూపంలోనే ఉన్నాను, కానీ మీకు నేను ఆ మనిషిని, నేను ఆ మనిషిలో నేను ఉన్నాను అని నేనేం చెప్పను. సర్వంతర్యామి కదండి, సర్వ అంతర్యామి, అన్ని చోట్ల ప్రతి అణువణువునా ఉన్నారు. మనం గుర్తించాలి. ఈరోజు రేపు స్టూడెంట్స్ చూడండి, కాలేజ్ స్టూడెంట్స్ ఎస్పెషల్లీ, ఈవెన్ ఇప్పుడు ప్రతి వాళ్ళకి పెట్ టీచర్స్ అలా ఉంటారు. ఒక టీచర్ వస్తున్నారు అంటే ఒకప్పుడు సంస్కారం లేకపోయింది అండి. ఈ రోజున పరిస్థితి ఎంత అన్ఫార్చునేట్ అంటే, వాడు వీడు అని మాట్లాడేస్తున్నారు లెక్చరర్స్ని. అంటే ఒక లెక్చరర్గా అపాయింట్ అయి వచ్చాడు, ఒక మనిషి ఆ పోస్ట్ తీసుకొని వచ్చారు అంటే ఆయన ధర్మం ఆయన నిర్వర్తిస్తారు. స్టూడెంట్స్ ఓన్లీ అటెండెన్స్ కోసం వెళ్తున్నారు చూడండి, అంటే బాడీ ప్రజెంట్ మైండ్ అబ్సెంట్. అలాంటి వాళ్ళకి ఆ టీచర్లో ఉన్న దైవత్వం కనిపించదు కదా, వాళ్ళు చెప్పే సబ్జెక్టు వీళ్ళకి అర్థం కాదు కదా. ఆ ఏదో వచ్చారు ఏదో చెప్పారు, నువ్వు కాన్సన్ట్రేట్ చెయ్యాలి కదా. నువ్వు ఎప్పుడైతే కాన్సన్ట్రేట్ చేసావో ఖచ్చితంగా నీకు డౌట్లు రావాలి. ఆ డౌట్లు స్టాఫ్ రూమ్కి వెళ్ళి టీచర్ల దగ్గర, లెక్చరర్స్ దగ్గర, ప్రొఫెసర్ దగ్గర అడిగి కనుక్కోవాలి. ఇన్ కేస్ ప్రొఫెసర్ కానీ టీచర్ కానీ చెప్పలేని పరిస్థితి వస్తే వాళ్ళు ఖచ్చితంగా నాన్న నాకు టైం ఇవ్వు, నేను రేపటికి దాని మీద అప్డేట్ తీసుకొస్తాను అని ఖచ్చితంగా చెప్తారు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు కదా, నీకు డౌట్ ఉంటే నన్ను అడుగు అని. నేను మానవుల రూపంలో నేను ఉన్నాను, మీరు కనుక్కోండి, మీరే కనుక్కోవాలి. మమ భూత మహేశ్వరం, భూత మహేశ్వరం అంటే ఈ జగత్తులో ఉన్న మనుషులు, ఈ మనుషుల మధ్యలోనే నేను ఉన్నాను, మీకు నేను డైరెక్ట్గా కనిపించను. మీరు అడిగిన ప్రశ్నకి ఖచ్చితమైన జవాబు వస్తుంది అన్నప్పుడు వాళ్ళలో నేను ఉన్నాను అని మీరు గుర్తించాలి. మనకి టెస్ట్ కదా, మనకి టెస్ట్ లేకపోతే మన పుట్టినోడు జీవితకాలం ఏంటి, ఇంకా అన్లిమిటెడ్గా బ్రతికేస్తున్నారా? కాదు కదా. ప్రతి మనిషి ఏదో ఒక టైంలో చనిపోతున్నారు. ఈ చనిపోయే లోపు భగవంతుణ్ణి గుర్తించాలి. ఏ మనిషిలో ఉన్నాడో మీరు గుర్తించాలి. అంటే మీకు మంచి చెప్పేవాళ్ళు, మీకు విద్యాబుద్ధులు నేర్పించేవాళ్ళు, మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్ అయ్యేలాగా చూసేవాళ్ళు, మానవ వనరులు ఉపయోగించేవాళ్ళు, వీళ్ళల్లో మీకు ఎక్కడ ఉన్నారో అంటే ప్రతి వాళ్ళలో ఉన్నారు. మీ బుద్ధి వికసించి ఉంటే మీరు ఐడెంటిఫై చేస్తారు. అవజానంతి మాం మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. harekrishna.